నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
ఆయన ఎత్తుకుంటాడు. ఎత్తుకుంటుంటే ఏం చిన్నగా కావాలంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఇక నా నీ గతి, నీ శరణాగతి తప్ప నాకు వేరే ఏమీ లేదు. సురేశ శరణం శర్మ విశ్వరేతా పునర్వసో. శర్మ అంటే అర్థం ఏమిటంటే అన్నిటికీ ఆధారభూతమైన వాడు, రకరకాల శ్రమలకన్నిటికీ కూడా ఆధారభూతమైన వాడు పరమాత్మ. ఎప్పటికీ శరీరం శ్రమ పడగలుగుతుందా? శ్రమ అని తెలియబడినవాడు. అన్ని కాలాల్లో ఒక్క తీరు ఉంటుందా శరీరం? ఒక ఆయన ఇంటి ముందర నిలబడి వాళ్ళ ఇంటి ముందర పుట్టిన వేప చెట్టును చూస్తున్నాడు. ఓ సాధు మహారాజు ఏం చేసిండంటే అక్కడి నుంచి పోతున్నాడట. రోజు సరిగ్గా తొమ్మిది గంటల నుంచి పది గంటలకు పొద్దున వేప చెట్టు కింద నిలబడడం, వేప చెట్టును చూడడం. ఈ సాధు చూసినట వేప చెట్టు మీద ఏమున్నది? ఏం లేదు. ఓనాడు అడిగినట, బాబు నేను సరిగ్గా భిక్షాటన చేసే టైం నువ్వు వేప చెట్టు కిందకి వచ్చే టైం ఒకటే అవుతుంది రోజు, మరి చెట్టు కింద నిలబడి రోజు చూస్తున్నావు ఏంది అని అడిగింది. అయ్యా నేనే పెట్టిన ఈ చెట్టు నాకు ఇప్పుడు తొంభై ఏళ్ళు, మరి ఒకప్పుడు ఈ చెట్టును ఊపి వేపకాయలు రాల్చిన, కానీ ఇప్పుడు రాల్చలేకపోతున్నా అన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావు? నా బలం పోయింది అనుకుంటున్నావు. పోలే, నీ బలం పెరిగింది అన్నాడు. అదేం సాధు, డెబ్బై నుండి నలభై కిలోలకు వచ్చినా బలం పోయిందని నేను ఏడుస్తుంటే నువ్వేమో బలం ఉందంటున్నావు. ఈ చెట్టు నువ్వు ఊపిన కాలంలో నీకు పెళ్ళయిందా అని అడిగాడు. ఏ కాలే. రైట్, ఇప్పుడు అయిందా? అయ్ ఇప్పుడా పెళ్ళి? తొంభై ఏళ్ళు వచ్చినాయి, పెళ్ళయింది, కొడుకులైనరు, బిడ్డలైనరు, అల్లుళ్ళు వచ్చిండ్రు, మనమలు మనమరాళ్ళు అందరూ ఎంతమంది అవుతారు? దగ్గర దగ్గర మూడు వందల మంది అవుతారు. అవు మరి కారండి, ఏదా మూడు వందల మంది నమ్మనుపో పిలిచండు. అరే ఈ ఒక్క ముసలైన తప్ప రెండు వందల తొంభై తొమ్మిది మంది ఊపండి అంటే ఊపితే కాయలు రాలేదండి, చెట్టే విరిగిపోయింది. మరి నీ బలం పెరిగినట్ట తగ్గినట్ట?
తినే బలం పోయింది, వినే బలం పోయింది, కానీ అనే బలం లేదా? భగవంతుని నామస్మరణ చేసే బలం రాలేదా? ఇప్పుడు కొత్తగా ఆఫీసులో పనిచేసేంత వరకేమో తేపకు జపమాల చూస్తాం, టైం చూస్తాం, జపమాల చూస్తాం, టైం చూస్తాం. ఇప్పుడు ఏ టైం చూసి చేసేదేమున్నది కనుక వృద్ధులం అయిపోయినాం కదా. ఇక ఇప్పుడు చేయాల్సింది ఏమిటి? జపమాల తింపడమే. కనుక పరమాత్మ శ్రమ ఎంత గొప్పదో. విశ్వరేతాః, ప్రపంచంలో ఏ వస్తువు పుట్టాలన్నా వ్యవసాయదారుడు మొట్టమొదలు ఏం చేస్తాడు? పొలము దున్నిన తర్వాత తనకు ఏ పంట పండించాలనో ఆ విత్తనమే వేస్తాడు. వేసి దాన్ని శ్రద్ధగా చూస్తాడు. అట్లాగే ఈ పరమాత్మ కూడా విశ్వరేతా ప్రజాభవ, తాను వేసిన విత్తనాలు ఎటువంటి విత్తనాలంటే ప్రజాభవ, ప్రాణులు అనేటువంటి విత్తనాలు వేసిండు. వేసినప్పుడు ఏం చేసిండంటే మనం కేవలంగా మన తెలివి బాగా తక్కువ, వడ్లు వేస్తే వడ్లే వండుతాయి, కందులు వేస్తే కందులే వండుతాయి. కానీ ఆయన వేసిన గింజలలో తన సంకల్పాన్ని పెట్టినాడు. ఆ సంకల్పం ఎటువంటి సంకల్పం అట అంటే మానవులు పుట్టాలి. పుట్టారు. అందరి ఒకటే తీరు ముఖాలు ఉన్నాయా చూడండి, వేరు వేరున్నాయా? ముఖాలు వేరు, అలవాట్లు వేరు, రంగులు వేరు, బతుకులు వేరు, ఉనికి వేరు. ఏమిటట ఈ వేరు అంటే వేసిన గింజలో తన యొక్క సంకల్పం చేత నీ యొక్క కర్మను జోడించిండు కనుక నీ కర్మానుసారంగా నువ్వు పెరుగుతూ ఉంటావు, పుడుతూ ఉంటావు, కార్యక్రమాలు చేస్తూ ఉంటావు. ఆ తర్వాత అద్భుతమైనటువంటి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటావు. ఆ తర్వాత పంట పండిన తర్వాత ఏం చేస్తారు? కోసి వేస్తారు కదా. అట్టగే నీ ఆయు ప్రమాణం కాగానే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు అని భగవంతుడు చెప్తూ ఉంటాడట. వ్యాళహ అని ఆయనకు ఒక పేరు. వ్యాళం అంటే ఏమిటంటే గిట్ల చేసిన భగవంతుడు గిట్ల ఎవరినొసట అందరికీ రాత ఒక్క తీరు రాయకుండా వాళ్ళు చిన్నగా, వాళ్ళు పెద్దగా, వాళ్ళు దొడ్డుగా, వాళ్ళు తెల్లగా, వాడు పొడుగ్గా, వాడు పొట్టిగా, వాడు ధనవంతుడు, ఒకడు గుణవంతుడు, ఒకడు బలవంతుడు, ఒకడు బలహీనుడు. ఏమి రాత ఇది? ఇప్పుడు భగవంతుడు కలిగితే మనం ఏమంటామండి? దొరకబట్టి ఇట్టెందుకు రాసినామని అడుగుదామని మనకు అనిపించింది. ఏం దొరకబట్టి? ఎవరిని దొరకబట్టి? భగవంతుణ్ణి. ఇట్లా రాత ఎందుకు రాసినవయ్యా? గామె కోతీరు రాసినావు, నా కోతీరు రాసినావు, ఈయన కోతీరు రాసినావు, ఇది మర్యాదనేనా నీకు? అందరం మనుషులం కాదా? అందరి యొక్క రాత ఒక్క తీరే ఎందుకు రాయలేదు అని కోపం వచ్చి ఓ భక్తుడు భగవంతుణ్ణి పట్టుకొని మరీ ఊపి ఊపి అడుగుతాననుకున్నాడట. అయితే అప్పుడు ఏం చేసిండు భగవంతుడు అంటే, వ్యాళ ఆశ్రేషోరగ సర్పాహి భుజంగ వ్యాళ సంజ్ఞిక. వ్యాళం అంటే పాము. పామును పట్టుకోవాలంటే దొరుకుతుందానండి అది? కొంచెం చక్కగా పోతుందా అది? మరి దగ్గరికి పోయి ముందుకు పోదామా, పడిగితోనే కొడుతుంది. వెనకకు వద్దామా, చుట్టుకుంటుంది అది. అందుకోసం ఎంత వెతికినా నిన్ను పట్టుకోవడం చాలా కష్టం అవుతుందా ఆ స్వామి అన్నదట. ఎవరన్నా అంటే యశోదనే అది. నాయనా నేనేమో పెద్దదాన్ని అయిపోయాను, నువ్వేమో పిల్లవాడిని అయిపోయినావు. ఉడుకు ఉరుకుతూ ఉన్నాయట యశోద, రోటికి కట్టేస్తుందేమో అని భయం చేత ఉరుకుతూ ఉంటే సర్పగతి, సింహగతి, గజగతి ఒక రకంగా ఉరకడం లేదు. ఓసారి ఏనుగులాగా నడుస్తున్నాడు, ఓసారి సర్పంలాగా నడుస్తున్నాడు, ఓసారి సింహంలాగా నడుస్తున్నాడు. ఇక నేను నేను పట్టలేనురా అన్నవా? నిన్ను నేను పట్టుకోలేను అనే స్థితికి నువ్వు వచ్చినావు కదా. నేను తిరగలేనయ్యా, నడవలేనయ్యా, ఖర్చు పెట్టలేనయ్యా అనే స్థితి ఎప్పుడు వస్తుంది మనకు? పూర్తిగా వృద్ధాప్యం వచ్చి మంచంలో పడ్డాక. మరి స్వామి ఇప్పుడు నేనేం చేయాలి? నువ్వేం చేయకు, ఉన్న చోటన ఉండి నన్ను దలిచిన చాలు, తీర్థయాత్రలెల్లా తిరగనేలా అంటాడు. నేనే నీ దగ్గరికి వస్తాను. మొదలు నువ్వు చేయగలేంత కాలం మాత్రం కర్మ చెయ్యాలి, తీర్థాలు తిరగాలి, యాత్రలు చెయ్యాలి, సత్సంగాలు చెయ్యాలి. ఏమీ చెయ్యలేని స్థితికి నువ్వు వచ్చిన నాడు మాత్రం నీ పక్కనే వచ్చి నేను కూర్చుంటాను. అందుకే నా పేరు వ్యాళ అంటారు. అంటే నీ దగ్గరికి దుష్టమైనవి రాకుండా నేను నిన్ను రక్షిస్తూనే ఉంటాను. కొంచెం చేయడం నీ వంతు, ఆ తర్వాత ఎంతో చేయడం నా వంతు అంటాడట భగవంతుడు. అందుకే ఆయనకు అహ సంవత్సరో వహ్ని, అహ సంవత్సరో స్వయం ప్రకాశ స్వరూపుడైనటువంటి వాడు పరంజ్యోతి. ఆయనను ఎవరు వెలిగించవలసిన అవసరం లేదు. వెలిగించిన తర్వాత ఆ వెలుతురులో మనమంతా కూర్చోవచ్చు. మరి ఆ వెలుతురు ఉందా అంటే ఉంది, కానీ మనం చూడడం లేదు. కళ్ళ ఎదురుగా కనిపిస్తున్నా చూడడం లేదు. ఇన్ని బుగ్గలు పెట్టారు ఇక్కడ, ఫ్యాన్లు వేశారు. ఎంత కరెంటు బిల్లు వస్తుందండి దీనికి? కరెంటు బిల్లు కట్టకపోతే ఏం చేస్తాడు వాడు? ఫ్యాన్లు విక్కపోడు, లైట్లు విక్కపోడు, ఏం చేయడు. అక్కడెక్కడో స్తంభం ఎక్కి గిట్ట అంటాడు. ఇవన్నీ ఉన్నాయి కానీ అనలేం లేవు.
కనిపిస్తున్నాయి బల్బులు కానీ ఫ్యాన్లు కానీ, అవి ఫ్యాన్లు తిరగవు, బల్బులు తిరగవు. ఎక్కడ కట్ చేసిండు వాడు? ఇక్కడికి వచ్చా, అక్కడెక్కడనో స్తంభం మీద గిట్లా అన్నాడు. అయ్యా బాబా అట్లా ఎందుకన్నా మీరు ఇవ్వవలసినవి మాకు ఇవ్వలేదు కనుక అక్కడ కట్ చేసిన. రైట్. ఇది ఎవరు తయారు చేసిన దీపాలు? ఇవన్నీ మనం తయారు చేసుకున్న దీపాలు. దీనికి బిల్లు కట్టాలి, బ ధర్నాలు బందులు ఎన్నో ఉన్నాయి. ఇది ఒకసారిగా ఆకాశంలో చూడండి, సూర్యభగవాను ఎవడు పెట్టాడా దీపం? దానికైనా బంద్ ఉందా? ధర్నాలు ఉన్నాయా? డబ్బు కట్టాలన్నా, బిల్ పేమెంట్ చేయాలన్నా ఏం లేదు. మరి ఈ బల్బులకు ఏమొస్తున్నాయి రాత్రిపూట? దోమలు. ఇది గా బల్బుకి ఏమైనా ఒక దోమ పోతుందా అక్కడ దాకా? లేదు. పోనీ అంత వెలుతురు ఉందా మనం రాత్రిపూట? లేదు. మరి ఎవరు పెట్టిన దీపం అది? పరమాత్ముడు పెట్టాడు. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ. నేను ప్రకాశవంతుణ్ణని నువ్వు తెలుసుకోవడానికి శాంపిల్ సూర్యుడిని చూడవయ్యా, ఆయన ప్రకాశిస్తున్నాడు. నా ప్రకాశం నువ్వు చూడాలనుకుంటే అంతకు వేయింతల ప్రకాశం ఉంటుంది నా దగ్గర. అందులో ఓ పాయింట్ ఫైవ్ పెట్టాను సూర్యుడు. ఒక్క సూర్యుడిలోనే పెట్టావా? సూర్యుడిలోనే కాదు, ఎన్ని వేల కోట్ల నక్షత్రాలు ఉన్నాయండి రాత్రి? ప్రతి నక్షత్రం గుడి గుడిగా ఉన్నదా, వెలుగుతున్నదా? మెరుస్తున్నాయి నక్షత్రాలు. ప్రతి దానిలో నేనే వెలుతురుగా ఉన్నాను. నా వెలుతుర్ని చూడాలి అని నువ్వు అనుకుంటే దివ్యమైనటువంటి యొక్క నా దివ్యత్వాన్ని చూడాలంటే ఆహా నీవు ఆనందపడేట్టుగా నేను కనిపిస్తాను, కానీ నువ్వు చూసే ప్రయత్నం చెయ్యి, నేనే నీకు కనిపిస్తాను. ఎవరైనా భగవంతుని దగ్గరికి బిస్తర బిచానా కట్టుకొని పోయిందానండి, మేము వైకుంఠం దాకా పోయి వస్తామని. ఆయన దయ ఉంటేనే రావాలి, నీ దగ్గరికే వస్తాడు. నీ దగ్గరకు వచ్చినప్పుడే నీకు హితమైనటువంటి శ్రమ లేకుండా చేస్తాడట పరమాత్మ, దర్శనమిస్తాడు. ఆహ సంవత్సరో వ్యాళ, కాలస్వరూపుడు భగవంతుడు గనక కాలోస్మి. ఇది చాలా జాగ్రత్త అయిన నామం. ప్రపంచంలో ఏది పోగొట్టుకున్నా కష్టపడితే మళ్ళీ సంపాదించుకోవచ్చు. అయ్యా భూమి పోయింది, పర్వాలేదు, భగవంతుని దయ ఉంటే మళ్ళీ కొనుక్కోవచ్చు. నగలు పోయినాయి, మళ్ళీ ఎప్పుడో అవకాశం ఉంటే చేయించుకోవచ్చు. అయ్యా పండిన బియ్యం తడిసిపోయినాయి, మళ్ళీ కొనుక్కోవచ్చు.
కానీ ప్రపంచంలో దొరకని వస్తువులు రెండు ఉన్నాయి, అందరం జ్ఞాపకం పెట్టుకోవాలి. అయ్యా మా తల్లి పోయింది, ఇంకొక తల్లి దొరికితే బాగుండు, దొరకడు. తల్లి కన్న తల్లి దొరకదు. అయ్యా కాలం వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ ఆ కాలం రావాలంటే నువ్వు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, ఎంత తపస్సు చేసినా మళ్ళీ నీకు ఆ కాలం తిరిగి రాదు. ఇవాళ పొద్దున ఎనిమిది గంటల కాలం పదకొండు అవుతోంది ఇప్పుడు. ఇంకా ఎనిమిది గంటలు వస్తే బాగుండు అంటే మళ్ళీ వస్తానండి. పోనీ ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ శాసనం చేసి కాలం వెనుకకు వచ్చుగాక అంటే చేయగలుగుతాడా నేను? అందుకోసం నేనే కాలస్వరూపుణ్ణి. వ్యాళ అహ సంవత్సరో వ్యాళ. సంవత్సరం అంటే కాలం అండి. ఆ కాలాన్ని నడిపించేది నేనే సుమా. ఒకసారి కాలం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాలం మాత్రం వెనకకు రాదు. అట్లా వచ్చేది ఉంటే మనం ఏం చేసేవాళ్ళం? ఎప్పటికి ఇరవై ఒక్క సంవత్సరం తిరిగినే ఉండేవాళ్ళం. డెబ్బై వచ్చినాయి, కొంచెం యాభైకి పోతే బాగుండు అయ్యగారు, ఎటన్నా శాంతి పెడితే అవుతా అంటే ఏ శాంతి పెట్టినా కాదు, అయిపోయింది. నిన్నటి రోజు ఖతం అయిపోయింది. వ్యాళ ఈ కాలం ఏం చేస్తుందంటే నిన్ను తినేస్తుంది. దేనిలాగా? పాములాగా. అందుకే కాలసర్పం అంటుంటారు. కాలసర్పం నోట్లో పడ్డమా ఎన్ని తీర్ల గిరికీరు కొట్టినా కూడా మళ్ళీ వెనకకు రాము. అందుకోసం అయ్యి సర్వదర్శన, సర్వదర్శకుడట ఇతడు. ఎట దర్శిస్తాడు అంటే అందరినీ సమానంగానే ఆయన చూస్తూ ఉంటాడు. నీ యోగ్యతను బట్టి నీకు ఇస్తూ ఉంటాడు. కానీ నాకు నీకు ఆశ ఏముంది అంటే నాకు వానికి ఇచ్చినంత ఇయ్యకపోయి అని అనుకుంటున్నావు, అది నీ యొక్క లోభత్వం. కానీ నీకు ఏది యోగ్యతనో అదే ఇస్తాడు కన్నతల్లిలాగా. అన్నప్రాచీనం చేయాలి పిల్లవానికి. చేయాలనుకుంటే అన్నప్రాశనం నాడు ఏం పెడుతుంది అమ్మ? మెత్త మెత్తని ఉగ్గన్నం పెడుతుంది, పాలన్నం పెడుతుంది, చక్కెరన్నం పెడుతుంది. కానీ పిల్లవాడికి ఎట్లయితే అట్లే అని చకినాలు తీసుకుపోయి నోట్లో పెడుతుంది వాడికి. పెడితే ఏమవుతుంది? వాడు ఆనాటికే సమాప్తం అయిపోతుంది. కనుక నీ ఆ ఏ వయస్సులో ఏ ఆహారం తల్లికి పెట్టడం యోగ్యతగా పిల్లవాడిని ఉజ్జీవింపజేయడానికి, బతికించడానికి ప్రయత్నం చేస్తుందో, అట్లాగే భగవంతుడు కూడా నీ యోగ్యత తగినట్టుగా నీకు ఏమి ఇవ్వాలో ఆయన ఇస్తూ ఉంటాడు.
ఆయన దయతోని, దయ లేకపోతే ఇస్తాడా పరమాత్మ? దయగలవాడు కనుకనే ఇస్తున్నాడు. కానీ ఇచ్చింది నీకు సరిపోక, సరిపోక కాదు సరిపెట్టుకోక భగవంతుణ్ణి దూషిస్తూ ఉన్నావు. అందుకే భగవంతునికి తెలివి లేదన్నాడు ఒకడెవడో. మరి అనటానికి ఏమున్నది కనుక అడవిలోంచి పోతున్నాడు. పోతుంటే ఏం జరిగింది, అక్కడ గుమ్మడికాయల చెట్టు కనిపించిందట. గీ భూమి మీద ఉండేటువంటి గుమ్మడికాయల చెట్టుకు గింతింత కాయలు పెట్టిండు భగవంతుడు. ఏం తెలివి తక్కువడండి, గంత పెద్ద మర్రి చెట్టుకు గింతింత కాయలా? నేనే భగవంతుణ్ణి అయితే దేన్ని దేనికి పెట్టానో పెడుతుంటి అనుకున్నాడు. అనుకోవడం ఏమిటి, పెద్ద సమస్య ఏం కాదు. అటో ఇటో ఆలోచించంగా పక్కనే వాళ్ళు లేడు కనుక నిద్ర వచ్చింది. నిద్ర వచ్చిన తర్వాత ఎక్కడ వండాలి, మర్రి చెట్టు కింద అన్నాడు. గుమ్మడి చెట్టు కింద వండేస్తుందా అన్నాడు. ఓ రెండు కాయలు వీడిని కళ్ళల్లో రాలినాయి నిద్రలో. వాడికి తో తోచనే తెలియనే లేదు. దాని తర్వాత ఏమైపోయిందట, ఏమో కాయలు పడ్డట్టు అయినా తీసి చూసి భగవంతునికి తెలివి ఉన్నది నిజమే, లేదన్నావు నువ్వే, ఉన్నదంటున్నావు నువ్వే. ఇంకా గుమ్మడికాయలంతా కాయలు గిట్ట మర్రి చెట్టుకు పెడితే గాలికి రాలి నెత్తిన పడితే ఏమైతుండే, ఇప్పుడు తలకాయ వలిగిపోతుండే. అందుకోసమై భగవంతునికి తెలివి ఉన్నది అనుకున్నట. భగవంతుడు ఏమనలేదండి, ఉన్నదన్నా లేదన్నా నాకేమిరా బంగారు కొండ, నువ్వు ఉన్నదనేవాడు నావాడే, లేదనేవాడు నావాడే. అందుకోసమై నీకు విచిత్రమైన కోరికలు అప్పుడప్పుడు పుడుతుంటాయిరా మీకు కర్మల చేత. అక్బర్ పాదుషాకు కోరిక పుట్టిందటండి. ఆయనకు మంత్రి ఉంటాడు. అక్బర్ పాదుషా మంత్రి పేరేమి? బీర్బల్. ఏమయ్యా బీర్బల్, నాకు కోరిక కలిగిందంటే నీకేది కలిగిన ప్రమాదమేనయ్యా. ఎందుకంటే చిత్ర విచిత్రమైన కోరికలు కలిగిన వ్యక్తి. చిత్ర విచిత్రమైన కోరికలు అంటే సమాధానం చెప్పరానంత కోరిక కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అయ్యగారు అమాసనాడు పున్నమస్తే ఏం చేస్తారు? అమాసనాడు పున్నమస్తా ఎక్కడన్నా? ఆహా వస్తే రాదయ్యా బాబు, పంచాంగంలో అమావాస్యకు పున్నమకి ఎంత దూరం అంటే ముప్పై గీతలయ్యా దూరం. లేదే ఒకవేళ ఎప్పుడైనా అమావాస్య నాడు పున్నమ వస్తే ఆనాడు ఏం తినుడు అన్నట. అయ్యగారికి అష్టం ఏం లేదు, వెన్నలో నెయ్యి కలిపి గారెలు చేసుకొని తినమన్నట. మరి చెప్ప సమాధానం చెప్పాలి కదా. అందుకోసం బీర్బల్ ఏం చేసినట అంటే, ఏం కావాలి మహారాజా, ఏం అర్జెంటుగా పిలిపించావు నన్ను అంటే, నాకొక నలుగురు మూర్ఖులు కావాలన్నాయా, ఎక్కడా ఉన్నారా మన దగ్గర?
ఎందుకు వాళ్ళతో మనకేం పని? ఆహా, వెతుక్కరా, ఇది రాజుగారి ఆర్డర్ అన్నాడు. మనకు లేని పని పెట్టుకున్నాడు మూర్ఖులతో మనకేం పని మహారాజా? ఆ మూర్ఖులు అంటే ఎట్లా ఉంటారో చూద్దామని. సరే పోయిండట, ఇద్దరిని పట్టుకుని వచ్చిండు. ఎవరిని? మూర్ఖులు. మూర్ఖులు అంటే ఎట్లా ఉంటారు వాళ్ళు? వాడిని ఇష్టం ఉన్నదే వాడు చేస్తాడు, మనం చెప్పింది చేయడు. ఇద్దరు వచ్చిండ్రట. అయ్యా ఇగో ఇద్దరిని తీసుకొచ్చిన, ఇద్దరిని తీసుకొచ్చిన అయితే వీళ్ళు ఏం మూర్ఖం చేసిండ్రు? వీడు మొదటివాడు తానెక్కిన కొమ్మనే కొట్టుకుంటున్నాడు చెట్టు మీద. నేను పోయి అడిగినా, నాన్న నువ్వు కొమ్మ కొట్టుకుంటున్నావు, విరిగితే కింద పడవా దెబ్బ దాకా అంటే, విరుగుతాను నాకు తెలుసు, కింద పడతాను నాకు తెలుసు, మరి ఎందుకోసం కొట్టుకుంటున్నావు? అరే చెట్టు తొందరగా దిగాలి, ఆకలి అవుతున్నది ఇంటికి పోయి తినాలి, తొందరగా దిగాలంటే కొమ్మ విరిగి డామని కింద పడితే తొందరగా పోవచ్చు, వాళ్ళు లేకపోతే లేటు కాదా అనట. అంటే దాని నుంచి కింద పడితే నువ్వు ఉంటావో పోతావో తింటావో లేదో ఏది తెలియదు, ఏం మురుకునివిరా అన్నట. అయితే నిన్ను ఆయన రమ్మన్నాడు మా రాజుగారు, నీకు బహుమానం ఇప్పిస్తా రమ్మన్నాడు. ఒకరిని వాడు కావచ్చు. బీర్బల్ ఈ రెండో వాడు, వీడు గుర్రం మీద ఎక్కి నెత్తి మీద గడ్డి మోపు పెట్టుకున్నాడు. ఏ గిట్టెందుకు చేస్తున్నారో బాపు, గుర్రం మీద పెట్టి గుర్రం మీద గడ్డి మోపు పెట్టుకోవచ్చు కదా అంటే గుర్రానికి బరువు కాదా? అవురా నిజమే, ఇంత తెలివి నాకు లేదు. సరే సంతోషం, నేను నలుగురిని తెమ్మన్నా కదా, ఇద్దరిని ఇద్దరు ఇక్కడనే ఉన్నారు మహారాజా, నువ్వు ఒక్కనివి నేను ఒక్క, నేను నీ రాజ్య కార్యకలాపాలన్నీ వదిలిపెట్టి మూర్ఖుల వేట నువ్వు చెప్పడం ఏమిటి, నీ మాట విని నేను తెచ్చేందుకు గనక ఇద్దరు వచ్చిండ్రు, ఇద్దరు మాత్రం ఇక్కడనే ఉన్నామున్నట. గోపాలకృష్ణ భగవానికి జై. అద్భుతమైనటువంటి యొక్క కాలం వెళ్ళిపోతే మంచి గురించి ఆలోచించినా వెళ్ళిపోతుంది కాలం, చెడ్డ గురించి ఆలోచించినా వెళ్ళిపోతుంది. మరి ఆ వెళ్ళిపోయే కాలాన్ని వెనక్కి తీసుకురాగలిగిన వాడు ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా? సర్వేశ్వర ఆయన ఒక్కడు మాత్రమే కాలాన్ని కాలస్వరూపుడైన వాడు, ఆయన ఇష్టానుసారంగా నడుస్తుంది కనుక ఈ కాలం ఎవ్వరు కూడా ఈ కాలాన్ని వెనక ముందు జరపలేరు సుమా. సిద్ధ సిద్ధ అంటే ఏమిటి? మనకు ఒక వరం ఇచ్చిండు భగవంతుడు. నాయనా మళ్ళీ సిద్ధం సిద్ధించింది అంటే ఏంటంటే మంత్రసిద్ధి అయింది అని అంటుంటారు, జపసిద్ధి అయింది అంటుంటారు, యాత్రా సిద్ధి అయింది అని అంటుంటారు. మరి ఇంకేమైంది? అయ్యా నేను చేయవలసిన జీవితంలో పనులన్నీ సిద్ధం అయిపోయినాయి అంటే పూర్తి అయిపోయినాయి. రైట్, నువ్వు చేయగలిగింది ఇప్పుడు ఏమైనా ఉందా? ఏమీ లేదు. అందుకోసమై ఏమీ లేదు గనక నువ్వు మళ్ళీ వెళ్ళవలసిన అవసరం లేకుండా నీకోసం ఒకటి సిద్ధం చేసి పెట్టానంటాడు భగవంతుడు. ఏమిటట సిద్ధి? సిద్ధ అంటే మోక్ష. భగవంతుడు తన లోకానికి రమ్మంటాడు. ఈ లోకం నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు గనక నాయన అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాపి కమిరేయాత్మా సర్వయోగ వినిస్మృత వృషా కపిరమేయాత్మా. నీకోసం నేను రెడీ చేసి పెట్టాను, నీకు మళ్ళీ జన్మ కర్మ ఏది అంటకుండా చూసుకునేటువంటి ఒక స్థానం నాది, అక్కడికి రా అని పరమాత్మ ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాయట. వస్తువు పోడగొట్టుకున్నవాడు ఎట్లయితే వెతుక్కోవడానికి కష్టపడుతూ ప్రదేశాలన్నీ తిరుగుతూ ఉంటాడో, మనను పట్టుకోవడానికి భగవంతుడు నా జీవులందరూ నా దగ్గరికి రావాలంటే మనం దొరికితేనానండి ఆయనకు, దొరుకుడే లేదు. దొరకక ఏం చేస్తున్నామంటే పారిపోతున్నామట. మనం పారిపోతూ ఉంటే పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఎన్నో జన్మల నుంచి. మరయ్యా ఆయన మనను పట్టుకోవాలంటే మనం ఎవరిని పట్టుకోవాలి? ఆయనను పట్టుకుందామంటే దొరుకుతాడా? పాము తిరిగా దొరకడు. మరి పామును పట్టుకోవడం కష్టమా? నామం పట్టుకోవాలి. నామం పట్టుకుంటే ఆ నామం ద్వారా నామి ఆయనే కిందికి దిగి వస్తాడు. ఎవ్వరైనా నామం పట్టుకున్న వాళ్ళే ఉన్నారు. మీరు ప్రపంచమంతా వెతకండి, వాళ్ళు ఋషుల, యోగుల, సాధువుల, సంతుల, సన్యాసుల, సంసారుల, బ్రహ్మచారుల, రోగుల, రోష్టుల, ఆరోగ్యవంతుల, ఏదైనా కూడా భగవంతుని యొక్క నామం ద్వారా సిద్ధి కలుగుతూ ఉంటుంది. అందుకోసమే అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతా వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినిస్మృతా. రాజాతి రామచంద్ర మహారాజుకి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.